దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు అద్భుతమైన వాగ్దానము మొదటి పేతురు 5వ అధ్యాయం 6వ వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్ములను హెచ్చించును. క్రైస్తవ జీవితంలో ప్రతి వ్యక్తి కూడా దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, హెచ్చింపబడాలని ఉంటుంది. అయితే దేవుడు ఒక సర్టెన్ టైంని నీ కొరకు ఏర్పరిచినప్పుడు ఆ సమయంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ప్రియులారా, యోసేపుకి ఒక టైం వచ్చినప్పుడు దేవుడు ఐగుప్తులో యోసేపుని దేవుడు హెచ్చించాడు. ప్రారంభం నుంచి దేవుడు యోసేపుని గమనిస్తూ ఉన్నాడు, దృష్టిస్తూ ఉన్నాడు. యోసేపుని ప్రియుల అబ్జర్వ్ చేసినప్పుడు తన జీవితంలో ఎన్నో శోధనలు, అన్నదమ్ముల ద్వారా ఎన్నో బాధలు, ప్రియులారా, పోతీఫరు భార్య ద్వారా శోధింపబడ్డాడు. అనేక రకాలుగా శోధన సహించిన తర్వాత ఐగుప్తు దేశానికి ఒక దీవెనకరమైన వ్యక్తిగా యోసేపుని దేవుడు చేయడానికి గల కారణం ఏమిటంటే, యోసేపుని ప్రియులారా పరిశీలించినప్పుడు యోసేపు దేవుడు దృష్టిలో ఘనుడిగా, దీవెనకరమైన వ్యక్తిగా, యథార్థమైన వ్యక్తిగా, నమ్మకమైన వ్యక్తిగా కనిపించాడు. కాబట్టి యోసేపుని దేవుడు బహుగా హెచ్చించాడు. ఈరోజు నీ ఇంటిలో, నీ భార్య దగ్గర, నీ భర్త దగ్గర, నీ పిల్లల దగ్గర, నీ కంపెనీలో ఎక్కడ నువ్వు పనిచేస్తున్నావో ఆ ప్రదేశంలో నువ్వు హెచ్చింపబడాలి, అందరికంటే ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఆశ నీకుంది. అయితే నువ్వు హెచ్చింపబడాలి అంటే, దీవించబడాలి అంటే, నిన్ను నీవు దేవుని దగ్గర తగ్గించుకొని ఉంటే, నిన్ను నీవు ప్రభువుకి అప్పగించుకొని ఉంటే, నీ అంతట నీవు దేవుని దగ్గర వినయ విధేయతలు కలిగిన వాడిగా నువ్వు మార్చబడితే, నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు ఖచ్చితంగా నీ తల పైకెత్తుతాడు, నిన్ను హెచ్చింప చేస్తాడు. మొర్దెకైని ఎలాగైతే హెచ్చింపజేశాడో, దావీదుని ఎలాగైతే హెచ్చింపజేశాడో, సో నిన్ను కూడా నీ వ్యక్తిగత జీవితంలో హెచ్చింప చేస్తాడు. నీ యొక్క ఉద్యోగాన్ని బట్టి, లేక నీకున్నటువంటి తలాంతులను బట్టి, నీకున్న జ్ఞానాన్ని బట్టి, నీకున్న అందాన్ని బట్టి కాదు, కానీ నీవు దేవుని దగ్గర ఎంతగా తగ్గించుకుంటావో ఒక సమయం రాబోతుంది. ఆ సమయంలో దేవుడు నీ తల పైకెత్తుతాడు. అప్పుడు అనుకుంటావు, ప్రభా నిజమే, ఈ సమయం కొరకు నేను ఎదురు చూశానని. ఆ సమయం కోసం ఎదురు చూశాడు జోసెఫ్, దేవుని చేత హెచ్చింపబడ్డాడు. ఆ సమయం కోసం ఎదురు చూశాడు దావీదు, ఇజ్రాయెల్కి రాజు అయ్యాడు. ఆ సమయం కోసం ఎదురు చూశాడు మొర్దెకై, ప్రధానమంత్రిగా ఉండి అందరి చేత మంచిగా అనిపించుకున్నాడు. కనుక ఈరోజు ఈ వాగ్దానం నమ్ము. దేవుడు నిన్ను, నువ్వు చేస్తున్నటువంటి ఎక్కడ పని చేస్తున్నావు అక్కడ నీ తలపైకి నిన్ను హెచ్చింప చేయబోతున్నాడు. May God bless you. May the Lord will bless you through this promise. ఈ వాగ్దానం చేత నా దేవుడు నిన్ను దీవించును గాక. ఆల్ డే, ఈ దినమంతా కూడా ఈ వాగ్దానాన్ని పట్టుకుని వెళ్ళు. గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు చూస్తావు. తగిన సమయమందు దేవుని దృష్టిలో హెచ్చింపబడతావు.